ఓం శ్రీ గురుభ్యో నమః. సెప్టెంబర్ రాసుల్లో ద్వాదశ రాసుల యొక్క ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి? ముఖ్యంగా గ్రహ సంచార వీక్షణం అనేది చాలా ముఖ్యం ఇందులో. అంటే గ్రహాల యొక్క సంచారం చేస్తుండగా మరి ఇవన్నీ కూడా గోచారరీత్యా చెప్పబడిన ఫలితాలు కాబట్టి ఈ గోచార పరంగా మిగతా గ్రహాల యొక్క కలయికలు, గ్రహాల యొక్క స్థానాలు, వాటి యొక్క మంచి చెడు యొక్క ఫలితాలను మనం ఒకసారి పరిశీలన చేస్తే సెప్టెంబర్ మాసంలో వృషభ రాశిలో గురువు యొక్క సంచారం, మీనంలో రాహు యొక్క సంచారం, అలానే కుంభంలో శని, రవి బుధులు సింహ కన్యా రాశుల్లోను, శుక్రుడు కన్యా తులారాశుల్లో సంచారం చేయటం, కన్యలో కేతు యొక్క సంచారం జరుగుతుంది. ఇక్కడ ఈ సంచారం వల్ల ఏ విధంగా ఉండబోతుంది అంటే మిథునంలో కుజుడు ఉన్నాడు. కుజుడు యొక్క సంచారాన్ని కూడా మనం చూడాలి కదా. అంటే అన్ని గ్రహాల యొక్క సంచారాన్ని మనం చూసినట్లయితే ఏ విధంగా ఉండబోతుంది. అందులో రవి బుధులు కూడా స్వక్షేత్రమైన సింహరాశిలో సంచారం చేయటం కొన్ని రోజుల పాటు, సెప్టెంబర్ మధ్యలో మళ్ళీ కన్యారాశిలోకి వెళ్ళిపోవటం, కేతు శుక్రుల యొక్క కలయిక కన్యారాశిలో ఉండటం, శుక్రుడు మళ్ళీ తులారాశిలోకి వెళ్ళిపోవటం, గురువు వృషభ రాశిలో సంచారం చేయటం, అలానే మిథునంలో కుజుడు యొక్క సంచారం, కుజుడు ఉన్నదానికంటే కూడా నలభై ఐదు రోజుల పాటు కుజుడు రాశిలో ఉండాలి, కుజుడు స్తంభన కావటం. మరి ఈ సంచారం వల్ల వివిధ రాశుల యొక్క ఫలితాలు ఏ విధంగా ఉందో ఒక్కసారి మనం పరిశీలన చేస్తున్నట్లయితే ఇవన్నీ కూడా గోచారరీత్యా చెప్పబడే ఫలితాలు అంటారు. ఈ గోచారరీత్యా చెప్పబడే ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో ఒక్కసారి మనం ద్వాదశ రాశుల వాళ్ళందరికీ కూడా ఒకసారి పరిశీలన చేద్దాం. Mithuna rasi వాళ్ళకి చతుర్థ పంచమ స్థానంలో శుక్ర సంబంధం వల్ల భార్య, పుత్ర, మిత్ర, బంధువుల వల్ల అనుకూలంగా ఉండటం, వివాహ ప్రయత్నాలు సఫలీకృతం కావటం, వాళ్ళు ఎవరైతే ప్రేమించుకున్న యువతీ యువకులు ఉంటారో వాళ్ళ వల్ల కూడా మంచి లాభాలు కలిగే అవకాశాలు ఎక్కువగా ఉండటం, వాళ్ళ వివాహాలు జరిగే అవకాశం, విద్యా ధనం విషయంలో కూడా సంప్రదింపులు అనేవి అనుకూలంగా ఉండటం, రుణాలు కలిసి రావటం, మహిళా మండలి వారికి కానీ డ్వాక్రా గ్రూపుల వాళ్ళకి కానీ అనుకూలంగా ఉండటం, ధనం పొదుపు చేస్తారు. అలానే బంధుమిత్రులతోటి మీదే పైచేయిగా ఉండే అవకాశంలో స్వతంత్ర ఆలోచనలు, తెలివిగా ప్రవర్తించటము, భూ గృహ సంబంధమైన విషయాలు కొనుగోలు చేయటం, కోర్టు సమస్యలు పరిష్కారం కావటం, అన్నదమ్ముల మధ్యలో కొంత సఖ్యతగా ఉండే అవకాశాలు, సంఘంలో పలుకుబడి బాగా పెరగటం, గృహంలో ఉన్న వారికి అంతా కూడా అలంకరణ చేసుకోవాలని, అందంగా ఉండాలని వస్తువులు కొనుగోలు చేయటం, దాని ద్వారా చతుర్థంలో మరి రవి యొక్క ప్రభావం ఉంటుంది. అంటే తృతీయ చతుర్థంలో రవి యొక్క ప్రభావం వల్ల కుటుంబంలో ఆనందము, ఆరోగ్యం, భార్యాభర్తల మధ్య అనురాగ బాంధవ్యం పెరగటం, సుఖమైన సంసారం చేయటం, సంతోషకరమైన శుభవార్తలు, లేనిపోని విషయాలన్నీ కూడా ఆలోచన చేయండి. ప్రతి పనికి కూడా లేనిపోని ఆలోచనలు చేయటం వల్ల ఏదో కొంత డిలే కావటం, ప్రతి పనికి ఆటంకం జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి నిద్ర సరైన సమయంలో నిద్రపోండి. ప్రయాణాల యందు కొంత విఘ్నాలు జరుగుతుంటాయి. ప్రయాణాల యందు విఘ్నాలు జరగంగానే ఆలోచన మాకేదో జరిగిపోతుందని ఆలోచన చేయొద్దండి. మంచి మిత్రులతోటి లాభాలు పొందే అవకాశాలు, బంధుమిత్రులతో ఇష్టాగోష్ఠి చర్చలు అనుకూలంగా జరిగే అవకాశాలు ఉంటాయి. చతుర్థ స్థానంలో బుధుడి యొక్క సంచారం వల్ల శరీరము రోగ నిరోధక శక్తి పెంచుకునే అవకాశాలు, అధికారులు ప్రభుత్వ రీత్యా కూడా పై అధికారుల వల్ల ఒత్తిడి, సమయస్ఫూర్తి ఉండాలి. కలిసి అదృష్టకాలం జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. దాని మూలకంగా కూడా అనుకూలంగా ఉంటాయి. సుఖ సౌఖ్యాలు, అలానే వ్యవసాయ రీత్యా ధనలాభం, బంధుమిత్రులతో వినోదాలు, పిత్రార్జితము ఆస్తులు కలిగటము, అలానే స్థిరాస్తులు, గృహములు, అపార్ట్మెంట్లు కొనుగోలు ప్రయత్నాలు అనుకూలించటం, పనులు ఒత్తిడి వల్ల కూడా శరీరము కొంత ఆయాసపడే అవకాశాలు ఉంటే శరీరం పట్ల శ్రద్ధ పెట్టాలి. కుజుని వల్ల ఆకస్మికంగా ప్రయాణాల విషయంలో జాగ్రత్త ఉండాలి. అతివేగం అనేది పనికిరాదు. స్కిన్ సంబంధించిన ఎలర్జీలు, గురువు వల్ల వృత్తి ఉద్యోగ సమస్యలు రాకుండా చూసుకోవాలి. జాయింట్ వ్యాపారాల్లో సమస్యలు పెరుగుతాయి. స్థానచలనం స్థానచలనం శని వల్ల భార్యాబిడ్డలు పెద్ద పెద్ద కోరికలతో ఇబ్బందులు పెట్టకుండా రుణబాధలు, కోపం తగ్గించుకోవాలి. అలానే చతుర్థ స్థానంలో కేతు వల్ల రాజకీయ ప్రభుత్వ అధికారులతో విరోధాభావాలు, స్త్రీ మూలకంగా ఇబ్బందులు కలిగే అవకాశాలుంటే పనిలేని ప్రయాణాల విషయం జాగ్రత్త ఉండాలి. విద్యార్థులకు కొంత కాన్సన్ట్రేషన్ చదవాలి. కాన్సన్ట్రేషన్గా చదివి చదువు పట్ల ఆసక్తికరంగా చూపించాలి. అలానే కంపెనీ త్రూ కూడా విదేశాలకు వెళ్ళే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి Mithuna rasi వాళ్ళు నేను చెప్పిన పరిహారాలు చేసుకుని ముందుకెళ్తే మీకు మంచి జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. ముఖ్యంగా మీరు చేయాల్సిన పరిహారాలు ఏమిటి అని అంటే కొన్ని పరిహారాలు నేను ప్రత్యేకంగా చెప్తాను. ఆ పరిహారాలు మీరు పాటించండి. ముఖ్యంగా ప్రధానంగా మనం తీసుకునేట్లయితే ఆరోగ్యానికి మెరుగు కావాలన్నా మనం సూర్యుడి యొక్క ఆరాధన చేయాలి. సూర్య భగవానుడి యొక్క ఆరాధన ఏ విధంగా చేయాలి అని అంటే మీరు గోధుమల దానం చేయటంతో పాటు ఆదివారం రోజున సూర్యుని ఆరాధన చేయండి. ఓం సూర్యాయ నమః అనే మంత్రాన్ని, ప్రభాకరాయుధే దివాకరాయ ధీమహే తన్నో సూర్య ప్రచోదయాత్ అనే మంత్రాన్ని చదవండి. అంటే ఆరోగ్యం బాగుండటానికి.
అలానే మనకి ధనం కలిసి రావటానికి ఓం యక్షాయ కుబేరాయ వైశ్రవణాయ ధనధాన్యాధిపతే ధనం ధాన్యం సమృద్ధిమే దేహిమే దాపై స్వాహ అనే మంత్రాన్ని గురువారం రోజున చదవండి. ఆస్తిపాస్తులు కలిసి రావటానికి కోర్టు సమస్యలకి అంగారకుడు యొక్క ప్రార్థన చేయండి. అంటే అంగారకాగ్నే శక్తి హస్తాయ ధీమే తన్నో భౌమ ప్రచోదయాత్ అనే మంత్రాన్ని చదవండి. వివాహం కావటానికి తప్పకుండా శుక్రుణ్ణి ఆరాధన చేయండి, అమ్మవారి యొక్క ఆరాధన చేయండి. కాత్యాయనాయజ్ఞ కన్యకుమారి ధీమే తన్నో దుర్గి ప్రచోదయాత్ అనే మంత్రాన్ని చదవండి. అలానే వ్యాపారంలో బాగా కలిసి రావాలన్నా, ఒడిదుడుకులు లేకుండా ఉండాలన్నా కూడా గణపతిని ప్రార్థన చేయండి. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా అనే మంత్రాన్ని బుధవారం రోజు చదవండి. దాంతోపాటు తత్పురుషాయుధే వక్రతుండాయ ధీమే తన్నోదంతి ప్రచోదయాత్ అనే మంత్రాన్ని చదివితే వ్యాపారం బాగుంటుంది. విద్య యందు అనుకూలంగా ఉండటానికి సరస్వతీదేవిని ప్రార్థన చేయండి. అలానే దక్షిణామూర్తి స్తోత్రాన్ని కూడా పారాయణం చేయటం వల్ల మనకి బాగుంటుంది. అలానే మనోభావాలు దెబ్బతినకుండా మనస్సు అంతా కూడా బాగుండాలంటే క్షీరపుత్రాయుధ్ని అమృతతత్వాయ ధీమే తన్నో చంద్ర ప్రచోదయాత్ అనే మంత్రాన్ని చదవండి. ముఖ్యంగా ఉద్యోగం, ఉద్యోగంలో ఒడిదుడుకులు, ప్రమోషన్లు రావాలన్నా, ఉద్యోగం కావాలన్నా కూడా తప్పకుండా గురువును ఆరాధన చేయండి. గురువును ఆరాధనతో పాటు ముఖ్యంగా మీరు నవగ్రహాల యొక్క ప్రదర్శన చేయండి. నవగ్రహాల ప్రదర్శనతో పాటు మీరు చేయాల్సిన ముఖ్యమైన పని ఏమిటంటే, ఏదైనా సరే గురువారం రోజున చక్కగా శనగలతో చేసిన వంటకాన్ని నైవేద్యం పెట్టండి. ఓం నమశివాయ పంచాక్షరి చేయండి. ఓం నమో నారాయణాయనమని అష్టాక్షరి మంత్రాన్ని చదవటం వల్ల కూడా మీకు ఉద్యోగం వచ్చే అవకాశం ఒకటి ఉంటుంది. అలానే విఘ్నాలు జరుగుతుంటాయి. మనం ఏది జరగకు ఏది చేయాలనుకున్నా కూడా కొన్ని విఘ్నాలు జరగకుండా ఉండాలంటే విఘ్నేశ్వరుని ఆరాధన చేయండి. విఘ్నేశ్వరుని గకార అష్టోత్తరంతో ఆరాధన చేయటం వల్ల మీకు విఘ్నాలు లేకుండా ఉండే అవకాశం అనేది ఒకటి ఉంటుంది. అంటే ఇవన్నీ కూడా మీరు చేయటం వల్ల మీకు మంచి జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. నేను చెప్పిన వాళ్ళందరూ కూడా, మీరందరూ కూడా చెప్పిన రాసులంతా కూడా మీరు పాటించండి. ఈ రాశి వాళ్ళందరూ కూడా చక్కగా ఇది చేయండి. చేస్తే మీకు మంచి జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. మీ అందరికీ కూడా మంచి జరగాలని ఆలో ఆశిస్తూ సర్వే జనా సుఖినో భవంతు.